పాతపట్నం మండల కేంద్రంలో 20,540 కిలోల గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి 2 సెల్ ఫోన్లను పాతపట్నం పోలీసు వారు స్వాధీనం చేసుకున్నారు. 15/3/2025 నాడు మధ్యాహ్నం 2 గంటల సమయంలో పాతపట్నం మండలంలో గల కాపు గోపాలపురం జంక్షన్ వద్ద గంజాయితో పట్టుబడిన నిందితులను అరెస్ట్ చేసి వారి నుండి 20 కేజీల 540 గ్రాముల గంజాయిని మరియు 2 సెల్ ఫోన్లను పాతపట్నం పోలీసు వారు స్వాధీనం చేసుకున్నట్లు టెక్కలి డిఎస్పీ డిఎస్ఆర్విఎన్ఎస్ మూర్తి వివరాలు మీడియా మిత్రులకు తెలియజేశారు. Pathapatnam CI V Ramarao, SI B Lavanya, ASI కృష్ణారావును అలాగే పోలీస్ సిబ్బంది మదన్ మోహన్, రామకృష్ణను జిల్లా అధికారులు ప్రత్యేకంగా అభినందించారు.
4 kilos.
Sir, ఇది ఇక్కడ మనకి బార్డర్ ఏరియా అవ్వడం వల్ల ఈ గంజాయి కేసులు అనేది ఎక్కువగా ఉన్నాయంటారా?
ఒక రకంగా కారణం, ఎందుకంటే ఒరిస్సాలో మరి వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. ఒరిస్సా పోలీసులు కూడా తీసుకున్నప్పటికీ, చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఈ నేరస్తులు ఏంటంటే వాళ్ళ అవకాశం చూసుకొని ఇటువైపు మన వైపుగా తీసుకొచ్చి ఇట్లా విశాఖపట్నం మీదుగా వేరే రాష్ట్రాలకు తీసుకెళ్తూ ఉన్నారు. వీళ్ళు అప్పుడప్పుడు కూడా దొరుకుతూ ఉంటారంటే మనం ఇక్కడ చెక్ పోస్ట్ పెట్టి చేయటం వల్ల దాన్ని నిరోధించడం కోసం అని చెప్పేసి కట్టడి చేయడం కోసం చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వేరే చోట కూడా, వేరే ప్రాంతంలో కూడా మన బార్డర్లో మరో చెక్ పోస్ట్ ఏర్పాటు చేసే ప్రతిపాదన అయితే ఉంది. నిన్న మధ్యాహ్నం 2 గంటలకి కాపు గోపాలపురం జంక్షన్ దగ్గర మనకి ఎస్ఐ గారికి, ఇన్స్పెక్టర్ గారికి వచ్చిన సమాచారం మేరకు ఇట్లా గంజాయి రవాణా చేస్తున్నారని చెప్పేసి వచ్చిన సమాచారం మేరకు వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి ఒక ఇద్దరు వ్యక్తులు గంజాయి ట్రాన్స్ఫర్ వాళ్ళ ఒకరి దగ్గర నుంచి ఒకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉండగా పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారణ చేస్తే వాళ్ళ తాలూకా పేర్లు వివరాలు ఏం చెప్తున్నారంటే, సాగిపల్లి పవన్ ఎలియాస్ రోషన్ ఎలియాస్ రోషి అనే అతను అలుదు గ్రామం సారవకోట మండలం సంబంధించిన వాడు. ఇతనికి గతంలో ఈ గంజాయి తాగే అలవాటు ఉంది. ఈయనేమంటే గంజాయి తీసుకొస్తూ ఉంటాడు వేరే వాళ్ళ దగ్గర నుంచి. ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అని అడిగేసరికి పర్లాకిమిడి దగ్గరలో ఉన్న జాజ్పూర్ గ్రామానికి చెందిన అశోక్ కుమార్ పాణిగ్రాహి అని చెప్పేసి ఈయన నాకు ఇస్తూ ఉంటాడని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఆయన అక్కడి నుంచి తీసుకొచ్చి ఈయనకి ఇస్తూ ఉంటే ఈ క్రమంలో పట్టుకోవడం జరిగింది. అయితే వీళ్ళ తాలూకా యాంటిసిడెంట్స్, వీళ్ళ గత చరిత్ర వెరిఫై చేస్తే ఈయన పవన్కి ఆముదాలవలస ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లోను, అలాగే పాణిగ్రాహికి ఇచ్చాపురం పోలీస్ స్టేషన్ కూడా గతంలో కేసులు ఉన్నాయి. అంచేత వీళ్ళంతా పాత నేరస్తులు కాబట్టి వీళ్ళందరికీ కూడా హిస్టరీ షీట్స్ వీళ్ళకి తెరవడం జరుగుతుంది. తెరిచి వాళ్ళ మీద కంటిన్యూస్గా వాచ్ ఉంచడం జరుగుతుంది, ఎందుకంటే మళ్ళీ ఫర్దర్ అఫెన్స్లు చేయకుండా. ఈ సందర్భంగా ఏమంటే అందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేయడం అంటే ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులకి, ఈ మధ్యకాలంలో అంతా పిల్లలు చెడు వ్యసనాలకు లోనవుతూ ఉన్నారు, రకరకాల వ్యసనాలకి గురవుతూ ఉండడం వలన తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లల్ని కొద్దిగా వాచ్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఎడిక్ట్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళా స్ట్రీమ్ లైన్లోకి తీసుకురావడం చాలా కష్టంతో కూడుకున్న పని. బట్ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. డీ అడిక్షన్ సెంటర్స్కి పంపించడం ఇదంతా జరుగుతుంది. కానీ ముందుగా మన జాగ్రత్తలో మనం ఉండడం అవసరం. ఈ క్రమంలో ఈ మహిళల రక్షణ కోసం కూడా శక్తి యాప్ అని నిన్న ఎస్పీ గారు లాంచ్ చేయడం జరిగింది, స్టేట్ గవర్నమెంట్ పాలసీ ప్రకారము. అంటే దాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అట్లాగే ఈ గంజాయి పట్టుకుని ఇంట్లో యాక్టివ్గా పనిచేసిన inspector Ramarao and SI Lavanya వాళ్ళ తాలూకా కొంత అప్రిషియేట్ చేస్తాం.